అయ్యా, అయ్యా, పోయే ముందు ఈ మాదిగోడు ఒక చిన్న మాట చెప్తాడయ్యా. ఏం లేదు స్వామి, మన ఊర్లోంచి పోతా ఉంటే మన ఊర్లో ఉండే రెడ్డి గారు, బలిశెట్టి గారు, యాదవరాజులు, చిన్నలు పెద్దలు, రైతులంతా నాకేమంటారు తెలుసయ్యా? నాకేమంటారు తెలుసా? ఒరే మాదిగోడా, ఒరే మాదిగోడా, ఒరే మాదిగోడా అంటారు కదయ్యా. ఎవరయ్యా మాదిగోడా? ఎవరయ్యా మాదిగోడా? ఓ మీరంటారులే మాదిగోడా, నువ్వు బరిగొడ్డు మాంసం తింటావు, నువ్వు దున్నపోతు మాంసం తింటావని. అవునప్పా, మేము మాదిగోళ్ళమే. మేము తినేదే బరిగొడ్డు మాంసమా? మేము తినేదే దున్నపోతు మాంసమా? రైతులు, చిన్నలు, పెద్దలు, మాకన్నా ముందు మీరు తింటారా తినలేదా? ఎట్టంటే పాలు, పెరుగు, వెన్న, జున్ను, నెయ్యి పిండుకొని, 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 పిండుకొని తాగుతారు, తింటారు. అది కానీ చచ్చిపోతే ఆ శరీరం కానీ మేము కానీ తింటే, ఒరే మాదిగోడా, నువ్వు బరిగొడ్డు మాంసం తిన్నావురా, నువ్వు దున్నపోతు మాంసం తిన్నావురా అంటారు కదయ్యా. సారమంతా రైతులు ఉత్త దుడ్డే సార్ మాదిగోడికి ఇచ్చేది. సామె, కులం అంటే ఏందబ్బా? కులం అంటే ఏందనే? ఎరుప, నలుప, బులుగ, తెలుప, ఈ మానవ దేహమంతా ఒకటే కదయ్యా. మీ కోచే పాలు ఈ మాదిగోడు కోచే రక్తం వచ్చదయ్యా. మీ కోసే రక్తమా ఈ మాదిగోడు కోసే రక్తమయ్యా. మాదిగ, మాదిగ, మాదిగ అంటారా? ఈ మాదిగోడు లేకపోతే మీ ఇళ్ళల్లో ఏ పని జరుగుతుందా? ఏంటంటే మీ చెప్పులు కానీ తెగిపోతే ఈ మాదిగోడు వచ్చి కుట్టాల. మీ ఇళ్ళల్లో ఒక ముసలాయన, ఒక ముసలోడు చచ్చిపోతే ఈ మాదిగోడు బొక్క దోవల బొక్కలో పెట్టాల. ఏమన్నా రామస్వామి పండుగ, వినాయక చవితి, ఇట్లాంటి పండుగలన్నీ వచ్చా ఈ మాదిగోడు ముందుండి చెప్పి రావాలి. అట్టేటప్పుడు చిన్నప్పటికి పెద్దప్పటికి మాదిగోడు ముందున్నప్పుడు అది కూడా మాకేం పేరు లేవు. ఒరే సుబ్బిగా, ఒరే అబ్బిగా, ఒరే కూతిగా, ఒరే గజ్జోడా, ఒరే జయన్న, ఒరే యేసు. మేము పలకమా? మాదిగోడా సామె, మరి మాది కాదయ్యా. నా కులం గురించి కాస్త స్వామి. అయ్యా, ఈశ్వరుని చెంతలో ఉండేది మాది మా. ఆ తిరుమల అయ్యా, ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మెడల ఉన్న మాది మాల. మాదిగ మాదిగ నగవారే మాదిగ మాదిగ నగరం మాట తప్పినవాడు. బాగుంది, పోలే. ఆ సరేలే. మాట తప్పినవాడు మాదిగోడు సారా, మాట తప్పినవాడు, మాట తప్పినవాడు మాదిగో. అప్పుడేదో చీకట్లు వస్తుంది, ఇప్పుడు చీకట్లు కూడా రావట్లేదు. వాడయ్యా మాదిగోడు. స్వామి మామ నీకు దండాలు కొలో ఈరా. మతం మాదిగోడు స్వామి మీరేమన్నది ఈ మాదిగోడు గంటరగదరా. కొలో మీదిరా మతం, కొలో మీదిరా మతం మాదిగరా అంటరాని వాళ్ళంటారు, మాకంటరాని వాళ్ళు.
శాస్త్రాలన్నా చదివిన వాళ్ళు ఎవరయ్యా?